గురుత్వాకర్షణ బలాల్లో వేగంగా చోటు చేసుకున్న మార్పుల వల్లే గతవారం సింగపూర్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం కేవలం 4.6 సెకన్ల వ్యవధిలో గాల్లో 178 అడుగుల మేర అకస్మాత్తుగా కిందకొచ్చేసిందని ప్రాథమిక విచారణలో తేలింది. విమానంలోని flight data recorder, cockpit voice రికార్డులలో నమోదైన డేటా ఆధారంగా దీన్ని రూపొందించారు. ఈ నెల 21న ఫ్లైట్ SQ321 విమానం లండన్ నుంచి సింగపూర్ బయలుదేరింది. మయన్మార్లో ఇరావాడ్డీ బేసన్పై ఉండగా తీవ్రస్థాయి కుదుపులకు లోనైంది. ఇందులో బ్రిటిష్కు చెందిన ఒక ప్రయాణికుడు ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో ప్రయాణికులు గాయపడ్డారు. తాజాగా దీనిపై సింగపూర్ ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకు చెందిన నిపుణులు ఒక ప్రాథమిక నివేదికను సమర్పించారు. బోయింగ్ 777-300ER శ్రేణికి చెందిన ఈ విమానం 37,000 అడుగుల ఎత్తులో పయనిస్తోంది. అకస్మాత్తుగా 19 సెకన్ల పాటు గురుత్వాకర్షణ బలంలో +0.44G నుంచి +1.57 వరకు వైరుధ్యాలు వచ్చాయి. ఫలితంగా విమానం కుదుపులకు లోనైంది. భూమి సాధారణ గురుత్వాకర్షణ బలంతో పోల్చి చూసినప్పుడు తలెత్తే హెచ్చుతగ్గులను జీ బలాలు సూచిస్తాయి. సాధారణ గురుత్వాకర్షణ బలాన్ని +1Gగా పేర్కొన్నారు. అది +1.57Gకి పెరిగితే ఒక వ్యక్తికి తన బరువు సాధారణం కన్నా 1.57 రెట్లు ఎక్కువగా పెరిగిందన్న భావన కలుగుతుంది. సింగపూర్ విమానంలోనూ ఇదే పరిస్థితి తలెత్తింది. 8 సెకన్ల తర్వాత విమానం జీ బలాల్లో తీవ్రస్థాయి వైరుధ్యాలు వచ్చాయి. అప్పటికే సీట్ బెల్ట్ పెట్టుకుని ప్రయాణికులు గాల్లో పైకి లేచారు. ఆ తర్వాత 4 సెకన్లలోనే ప్రయాణికులంతా సీట్లలో పడిపోయారు. విమానం 37,362 అడుగుల ఎత్తు నుంచి 37,184 అడుగులకు పడిపోయింది. 4.6 సెకన్ల వ్యవధిలో గురుత్వాకర్షణ బలాల్లో వేగంగా వచ్చిన మార్పుల వల్ల 178 అడుగుల మేర విమానం ఎత్తు తగ్గిపోయింది. ఈ ఘటనలో ప్రయాణికులు, సిబ్బందికి గాయాలయ్యాయి. ఈ సమయంలో పైలట్లు విమానాన్ని నియంత్రణలోకి తెచ్చేందుకు ప్రయత్నించారు. ఆటో పైలట్ వ్యవస్థను నిలిపివేశారు. విమానాన్ని బ్యాంకాక్లోని సువర్ణభూమి ఎయిర్పోర్ట్కు మళ్లించారు.